Welcome back to my channel Rajimedisetty. Hi YouTube family members అందరికీ హ్యాపీ సండే. ఈరోజు మా ఇంటి ముందుకి ఒక చిన్న వంట వచ్చింది. ఇంటి ముందు చెట్లు ఉన్నాయి, దాని ఆకులు అయితే భలే తింటుంది. మా బుడ్డోళ్ళు అయితే చాలా ఇంట్రెస్టింగ్గా చూస్తున్నారు. ఇది నా చిట్టి మేనకోడలు ఆదిశ్రీ. ఈరోజు ఆదిశ్రీకి ఓల్డ్ మోడల్ లుక్కి క్రియేట్ చేద్దామని చెప్పేసి మేకప్ చేస్తున్నాను. తనకి ఒక మాయిశ్చరైజర్ రాసి చిన్న ఫౌండేషన్ అనేది అప్లై చేస్తున్నాను. మా అద్దెకి నేనైతే కాళ్ళ మీద పడుకోబెట్టేసుకొని తనకి మేకప్ అనేది చేద్దామని చెప్పేసి అనుకుంటున్నా. ఎందుకంటే కూర్చోబెడితే తను ఎలాగా మేకప్ వేయించుకోదు, 3 చెరువులు నీళ్ళు తాగిపిచ్చేస్తుంది నాకైతే. కాబట్టి కాళ్ళ మీద పడుకోబెట్టుకుంటే సైలెంట్గా మేకప్ చేయించుకుంటుందని చెప్పి అలా కాళ్ళ మీద పడుకోబెట్టుకొని మేకప్ చేస్తుంటే నా చిట్టి మేనగోడలకి ఒక చిట్టి డౌట్ వచ్చింది. ఏంటి అని అంటే, నేను వేసే ఫౌండేషన్ తనకి ఐస్ క్రీమ్ స్మెల్ వస్తుందంట. అత్త నాకు నా ఫేస్ మీద ఐస్ క్రీమ్ స్మెల్ వస్తుంది, నువ్వు ఐస్ క్రీమ్ రాస్తున్నావా అని అడుగుతుంది నన్ను. నాకు చిన్నపిల్లలు కదా, చిన్నపిల్లలకి ఫేస్ మీద రబ్ చేస్తే వాళ్ళకి మంట అనేది వస్తుంది కాబట్టి నేను బ్లెండర్ తీసుకొని మంచిగా బ్లెండ్ చేసేసాను. ఇప్పుడైతే తనకి ఐలైనర్ వేసేస్తున్నాను. ఆదిశ్రీ కళ్ళు చాలా పెద్దవన్నమాట. ఐలైనర్ వేస్తున్నా. ఐలైనర్ అయితే ఐలైనర్ పెట్టేస్తున్నాను ఆదిశ్రీకి. చాలా చక్కగా ఐలైనర్ వేయించుకుంటుంది. అసలు అయితే ఇలా ఐలైనర్ వేయించుకోదు, ఎవ్వరి మాట వినదు కూడా, నా మాట మాత్రమే ఉంటుంది మా బుడ్డది. తను మంచిగా లుక్ చేసేసాను. ఇప్పుడైతే ఐబ్రోస్ కూడా హైలైట్ చేసేస్తున్నాను. ఐబ్రోస్ కూడా తనకి చాలా లైట్గా ఉంటాయి కాబట్టి పెన్సిల్తో నేను కవర్ చేసేసి ఐబ్రోస్ కూడా వేసేసాను మా బుడ్డదానికి. చూడండి ఐబ్రోస్ అయితే ఇలా వచ్చాయి. ఇప్పుడు మళ్ళీ కాటుక పెట్టాలి కదా, కళ్ళు ఇంకా హైలైట్ చేయాలి కాబట్టి కాటుక పెడుతున్నాను. అసలు కాటుకైతే పెట్టనీయట్లేదు, కళ్ళు మూసేసుకొని పైకి చూడు పైకి చూడు అని అంటుంటే కళ్ళు అయితే మూసేసుకుంటుంది, కాటుకైతే పెట్టనీయట్లేదు. చాలా మట్టికి కాటుక అనేది స్ప్రెడ్ అయిపోయింది బయటకు కూడా. అలానే కాటుక పెట్టేశాను. ఇటు సైడ్ కూడా కళ్ళకి కాటుక పెట్టేశాను. పైకి చూడమంటే అస్సలు చూడట్లే, కళ్ళు మూసేసుకుంటుంది. ఏడవట్లేదు, జస్ట్ ఫేస్ అలా పెట్టింది అంతే. దానికి భయం వేసి ఇప్పుడైతే లిప్స్టిక్ వేసేస్తున్నా. చిట్టి చిట్టి పెదాలకి మంచిగా లిప్స్టిక్ అని అంటే మాత్రం హాయిగా వేయించుకుంటుంది, ఎందుకంటే చాలా లిప్స్టిక్ పిచ్చిది అనమాట. లిప్స్టిక్ అంటే చాలా ఇష్టం మా బుడ్డదానికి. లిప్స్టిక్ అయితే వేసేసాను. పింక్ కలర్ లిప్స్టిక్, ఇది లైట్ కలర్. చూడండి లిప్స్టిక్ వేసాక భలే వచ్చేసింది కదా. నేను చెప్పకముందే ఆ లిప్స్టిక్ని ఇలా బ్లెండ్ చేసేసుకుంటుంది లిప్స్ తోటి, అంత ఇష్టం ఆమెకి. ఇంకా వేరే షేడ్ కూడా మిక్స్ చేద్దామని చెప్పేసి నేనైతే నా బ్యాగ్ తెమ్మని చెప్పేసి నేను వేరే లిప్స్టిక్ కూడా వేస్తున్నాను, కొంచెం డార్క్ కలర్ది. ఇది చాలా లైట్గా ఉంది, పిక్స్లో మళ్ళీ వస్తుందా రాదా అని చెప్పి మళ్ళీ డార్క్ కలర్ది యాడ్ చేస్తున్నా. డార్క్ కలర్ లిప్స్టిక్ కూడా యాడ్ చేస్తున్నాను. ఈ డార్క్ కలర్ లిప్స్టిక్ వేసిన తర్వాత అయితే లుక్ చాలా బాగుంది. ఇక తను నోరు ఇలాగ తెరిచేసి ఆ లిప్స్టిక్ వేయించుకుంటుంది. అలా వేయించుకోవాలని మరి ఎక్కడ చూసిందో ఏమో, లిప్స్టిక్ అయితే చాలా బాగా వేయించుకుంది కూడా. ఈ కలర్ అయితే మంచిగా సూట్ అవుతుంది అనుకున్నా. లుక్ అయితే చాలా బాగుంది. చూడండి మా బుడ్డదాని కళ్ళు, దిష్టి పెట్టకండి, పెద్ద పెద్ద కళ్ళు మా బుడ్డదానికి. లిప్స్టిక్ పక్కకు అయిపోయిందని చెప్పేసి దాన్ని కొంచెం నేను కవర్ చేస్తున్నాను. కానీ లిప్స్టిక్ వేసిన తర్వాత మాత్రం అస్సలు నోరైతే ఇలా మొయ్యదు, అంటుకుపోద్దని. ఇక్కడ పువ్వులు కోసినట్టు యాక్ట్ చేయవే అంటే మొత్తానికి పువ్వులన్నీ కోసేస్తుంది అసలు. టేబుల్ రోజ్ పువ్వులు మంచిగా చూడండి ఎంత తెంపుతుంది వాటిని అయితే. పువ్వులన్నీ కోసేసింది యాక్ట్ చేయమంటే. నేనేదో పువ్వులతో మంచిగా ఫోటో అది తీద్దాము అని చెప్పేసి అనుకున్నాను. కానీ కోసేసిన తర్వాత ఒక ఫోటో క్లిక్ ఇయ్యనంటే పువ్వులు చూపిస్తుంది, కోసేసిన పూలన్నీ. ఇక గొడుగులో అయితే పువ్వులు వేసుకొని జస్ట్ ఇలా పైకి అన్నట్టు పిక్స్ తీద్దాము అని చెప్పేసి అనుకున్నా. కానీ నేను తీయకముందే దానిలో అన్నీ వంపేసి గిరగిరా తిరుగుతుంది. ఇంకా ఫైనల్ లుక్ అయితే ఇలా ఉంది. భలే క్యూట్గా ఉంది కదా, పాతకాలం చిన్ని హీరోయిన్ లాగా. ఇప్పుడైతే లాస్ట్ టైంలో మళ్ళీ ఒకసారి ట్రై చేశాను. ఇప్పుడైతే బాగానే కోఆపరేట్ చేసింది. ఇలా ఫ్లవర్స్ పడాలి, కానీ ఫేస్కి గొడుగు అనేది అడ్డం పెట్టేసుకుంది. ఓకే, కానీ బాగానే ట్రై చేసింది. ఇక తర్వాత రెడీ ఎంత అయిపోయిన తర్వాత ఇలా కూర్చోబెట్టేశాను. చైర్స్లో కూర్చోబెట్టి కొన్ని ఫొటోస్ తీద్దామని అనుకున్నా. కానీ మనం పిల్లలు చెప్పింది వాళ్ళు చెయ్యరు. ఇంకా పరిగెత్తమనంటే ఆ పువ్వులన్నీ ఇసురుకుంటా పరిగెత్తుతుంది. చూడండి ఎంత క్యూట్గా ఉందో మా బుడ్డది. ఇంకా లాస్ట్ టైము కాళ్ళ మీద కాలు వేసుకుని నన్ను పిక్స్ తీయని అంటుంది. అది కూడా తను చెప్పిన స్టిల్సే ఆ పిక్స్ అన్నీ. ఇంకా ఇక్కడైతే మంచిగా ఈ పువ్వులన్నీ కోసుకుంది కదా, ఆ పువ్వులు ఫస్ట్ కొయ్యక ముందు కొన్ని పిక్స్ తీసాను అనమాట. అప్పుడు ఇచ్చిన స్టిల్స్ అనమాట. ప్రతిదానికి తల అనేది ఇలా కిందకి సైడ్కి పెట్టేస్తుంది. మనం చిన్నపిల్లలు ఎలా చేస్తే అలానే మనం తీసుకోవాలి ఇంకా ఫొటోస్. ఇలా అయితే నా చిన్ని బుడ్డదానికి ఫోటో పిక్స్ తీసేసాను. చూడండి ఫైనల్ లుక్ మా పొట్టిది. చిన్న క్లిప్స్ అయితే యాడ్ చేశాను. మా బుడ్డది ఎలా ఉందో చూసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.